ఎంతవరకు వేసుకోవాలి, పొరలు అయితే ఉన్నవి, ఫ్రాక్చర్స్ ఉన్నవి, లేకుంటే జాయింట్స్ ఉన్నవి, ఒక ఫాల్ట్ ఉంది, ఒక వీకర్ జోన్స్ ఉంది, బండ ఉండొచ్చు, బండ పలానా 70 మీటర్లకు తేలిపోతుంది, ఇక్కడ తేలిపోదు. మీరు 100 ఫీట్లు వేసినా లేకుంటే 300 ఫీట్లు వేసినా కూడా తేలిపోతుందా పోదా అనే అంశం చెప్తారు. ఒకవేళ దాంట్లో 1 ఇంచ్ వాటర్ వస్తుందా, హాఫ్ ఇంచ్ వాటర్ వస్తుందా, ఎంత వస్తుంది. దీనిలో చూడండి కొంచెం ఏదైతే బోర్ డ్రిల్లింగ్ చేస్తున్నప్పుడు తీస్తారో, తీసినప్పుడు కొంచెం ఎంత కొంత వాటర్ వచ్చింది అంటే అది మాయిశ్చర్ కాంటెంట్ న్యాచురల్గా భూమి లోపల ఈ మట్టి రేణువుల మధ్య న్యాచురల్గా ఎంతో కొంత వాటర్ మాలిక్యులర్స్ మధ్యలో అట్రాక్షన్తో వాటర్ ఉండే ఉంటుంది. ఎందుకంటే భూమి ఉపరితలం జోన్ ఆఫ్ సాచురేషన్, అన్సాచురేటెడ్ ఏరియాలో ఇసుక లేకుంటే మట్టి, గాలి, నీటి అణువులు కలిసి ఉంటాయి కాబట్టి బోరు వేసిన తర్వాత కొంత సమయానికి పైపులు తీసేటప్పుడు నీళ్ళు వస్తాయి.